హలో అండి, ఇంతకుముందు మనం ఆచార్య రామ్మూర్తి విద్యా కమిటీ 1990 గురించి నేర్చుకున్నాం కదా. సో ఇది ఎందుకు వచ్చింది? 1986లో ఉన్న జాతీయ విద్యా విధానానికి ఆచరణాత్మక సూచనలు చేయవలసిందిగా ఈ కమిటీని అయితే నియమించారు. కానీ ఈ కమిటీ అనేది గవర్నమెంట్కు వ్యతిరేకంగా చెప్పడంతో ఈ కమిటీ స్థానంలో మనకి ఎన్ జనార్దన్ రెడ్డి విద్యా కమిటీ 1991లో నియమించడం జరిగింది. సో ఇది రామ్మూర్తి కమిటీ ఏమో 1990లో వచ్చింది. సో ఈయన నివేదికలోని అంశాలు 1991లో సమర్పించింది. ఆ నివేదిక పేరు వచ్చేసి నూతన వెలుగులోకి మానవ సమాజం అనే నివేదికలోని కొన్ని ముఖ్యమైన అంశాలు రామ్మూర్తి కమిటీ పేర్కొనటం అయితే జరిగింది. కానీ గవర్నమెంట్కి ఆపోజిట్లో చెప్పేసరికి ఈ యొక్క కమిటీ స్థానంలో మనకి అదే ఇయర్లో 1991లో జనార్దన్ రెడ్డి విద్యా కమిటీ అనేది రావడం జరిగింది. 1986లో ఆచరణాత్మక కార్యక్రమాలు విద్య కోసం ఏ విధంగా చేపట్టాలి, దేశంలో ఎలాంటివి అమలు చేయాలి అనే ఉద్దేశంతో మరలా ఈ కమిటీని నియమించడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అధ్యక్షతన 16 మంది సభ్యులతో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కమిటీ అనేది నియమించడం జరిగింది. ఇక్కడ ఒక మనం మెయిన్ పాయింట్ ఏం గుర్తుంచుకోవాలంటే, ఈ కమిటీని నియమించింది ఎవరు అని అడుగుతారు. సో కేబ్ అనే దాన్ని గుర్తుంచుకోవాలి. Okay, Central Advisory Board of Education అనే సంస్థ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి విద్యా కమిటీని నియమించింది. ఇప్పటి వరకు చూసుకుంటే మిగిలిన అన్ని కమిటీలు కూడా సెంట్రల్ గవర్నమెంట్ నియమిస్తే ఈ జనార్దన్ రెడ్డి విద్యా కమిటీని మాత్రం కేబ్ కమిటీ నియమించింది అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఓకే, సో ఆనాటి ముఖ్యమంత్రి అయిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అధ్యక్షతన ఈ కమిటీ అయితే నియమించడం జరిగింది. 1991 జూలై 31న కేబ్ సంస్థ ఈ కమిటీని నియమించింది. 1992లో తన నివేదికను సమర్పించింది. ఓకే, అయితే ఇందులో ఉన్న ముఖ్యమైన అంశాలు ఏంటో చూద్దాము. 21వ శతాబ్దంలోకి అడుగు పెట్టక ముందే అందరూ అక్షరాస్యులు కావాలి. ఇక్కడ మనకి ఒక పాయింట్ అనేది గుర్తు రావాలి. ఏంటది? 1986 ఏ విధంగా పేర్కొంది? 21వ సంవత్సరంలో వచ్చే సవాళ్లను ఎదుర్కొనే విధంగా నూతన జాతీయ విద్యా విధానం అనేది మేము తయారు చేస్తాము అని రాజీవ్ గాంధీ గారి యొక్క ప్రభుత్వం అప్పుడు చెప్పింది. సో వారి యొక్క నివేదిక పేరు వచ్చేసి విద్యారంగంలో సవాళ్ళు మరియు భవిష్యత్ అనే దాన్ని మనం గుర్తుంచుకోవాలి. సో ఈయన కూడా ఆ జాతీయ విద్యా విధానానికి అనుసంధానంగా వచ్చిన కమిటీయే కాబట్టి ఈయన కూడా ఏం చెప్తున్నాడు? 21వ శతాబ్దంలోకి అడుగు పెట్టకముందే అందరూ కూడా అక్షరాస్యులు కావాలి అని ఈయన పేర్కొన్నాడు. అండ్ అలాగే రాజ్యాంగంలో పొందుపరిచిన 14 సంవత్సరాల లోపు విద్యార్థులందరినీ కూడా విద్యను కట్టుదిట్టంగా అమలు చేయాలి, ఖచ్చితంగా విద్యను 14 సంవత్సరాల లోపు అందరికీ కూడా అందించాలని పేర్కొన్నాడు. అండ్ అలాగే 1 కిలోమీటరు లోపు ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేయాలి అని ఈయన పేర్కొన్నాడు. అండ్ మనకి రాజీవ్ గాంధీ గారి యొక్క ప్రభుత్వం 1986లో అనియత విద్యను ప్రవేశపెట్టింది. అనియత విద్య అంటే ఏంటి? దూర విద్య, డిస్టెన్స్ ఎడ్యుకేషన్. అండ్ దీన్నే ఓపెన్ స్కూల్స్ అని అంటాం కదా. సో అది బడి మానివేసిన లేకపోతే పనిలో ఎవరికైనా ఉంటే బడికి వెళ్ళలేని వారి కోసం అనియత విద్యను ప్రవేశపెట్టింది. సో దీన్ని ప్రోత్సహించాలి అని జనార్దన్ రెడ్డి కమిటీ చెప్పింది. మనకి రామ్మూర్తి కమిటీ ఏం చెప్పింది? వేరు చేసి చూడొద్దు, నియత అనియత సాంకేతిక వృత్తి విద్యలను వేరు చేసి చూడొద్దని రామ్మూర్తి చెప్పింది కమిటీ. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఈయన కూడా ప్రోత్సహించాలి అనే విషయాన్ని చెప్పాడు. మనం వీటన్నిటికి కూడా డిఫరెన్సియేషన్ అనేది గమనించుకుంటూ చదువుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఈయన ఏమంటున్నాడు? అనియత విద్యను ప్రోత్సహించినప్పుడు మాత్రమే 15 నుండి 40% సంపూర్ణ అక్షరాస్యతను మనం సాధించగలుగుతామని ఈయన పేర్కొన్నాడు. అండ్ నెక్స్ట్ 1986లో NEP ఏం చెప్పింది? 4 ప్రైమరీ స్కూల్కి ఒక అప్పర్ ప్రైమరీ స్కూల్ ఉండాలి అని చెప్పింది. ఈయన ఏం చెప్తున్నాడంటే 2 ప్రైమరీ స్కూళ్ళకు ఒక అప్పర్ ప్రైమరీ స్కూలు రూపొందించాలి అని జనార్దన్ రెడ్డి కమిటీ పేర్కొంది. అండ్ నెక్స్ట్ AICTE పునః నిర్మించాలి, అఖిల భారత సాంకేతిక విద్యా సంస్థలను పునః ప్రారంభించాలి అని ఈయన చెప్పాడు. All Indian Council of Technical ఎడ్యుకేషన్ను ఏర్పాటు చేయాలి అని ఈయన చెప్పాడు. అండ్ అలాగే యూజీసీలను ఏర్పాటు చేయాలి, అంటే యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్లు కూడా ఏర్పాటు చేయాలి అని ఈయన పేర్కొన్నాడు. నెక్స్ట్ స్కూల్ కాంప్లెక్స్లను ఏర్పాటు చేయాలి, స్కూల్ కాంప్లెక్స్లు విద్యా సౌకర్యాలు అందించడం కోసం ఏర్పాటు చేయాలి అని పేర్కొన్నాడు. And next operation black board కార్యక్రమాన్ని మనం 1986లో ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ కార్యక్రమం అనేది అమల్లోకి వచ్చిందని మనకు తెలుసుకున్నాము. అయితే ఇక్కడ 1 to 5th వరకు మాత్రమే వాళ్ళు అమలు చేశారు. అయితే ఈయన ఏం చెప్తున్నాడంటే 1 to 5th వరకు కాకుండా దీన్ని అప్పర్ ప్రైమరీ స్థాయి వరకు విస్తరింపచేయాలి అని ఈయన పేర్కొన్నాడు. నెక్స్ట్ దేశంలో బాగా డ్రాప్అవుట్స్ అనేవి పెరిగిపోయాయి. 1 నుంచి 5వ తరగతి వరకు చూసుకున్నట్లయితే 40% ఉన్నారు. సో ఈ 40%ని 20%కి తగ్గించాలి అని ఈయన పేర్కొన్నాడు. అండ్ అలాగే 1 నుంచి 8 తరగతుల వరకు డ్రాప్అవుట్స్ 60% మంది ఉన్నారు. సో దీన్ని 40%కి తగ్గించాలి అని ఈయన పేర్కొన్నాడు. అండ్ నెక్స్ట్ కేంద్ర రాష్ట్రాలు పరీక్షా పద్ధతులను మార్చాలి, ప్రతి రాష్ట్రంలో ఉన్నత విద్యా మండలాలను ఏర్పాటు చేయాలి అని ఈయన పేర్కొన్నాడు. అండ్ నెక్స్ట్ అంగన్వాడీ టీచర్లకు, పూర్వ ప్రాథమిక విద్య అందిస్తున్న టీచర్లకు శిక్షణ ఇవ్వాలి అని ఈయన పేర్కొన్నాడు. అండ్ ఇంకొకటి ఇంపార్టెంట్, ఏపీ గురుకుల పాఠశాలలకు సెంట్రల్ గవర్నమెంట్ ఆర్థిక సహకారం చేయాలి అని ఈయన పేర్కొన్నాడు. అండ్ నవోదయ పాఠశాలలను ప్రత్యేక పాఠశాలలుగానే కొనసాగించాలి అని ఈయన పేర్కొన్నాడు. మనం రామ్మూర్తి కమిటీలో చూసినట్లయితే ఆయన ఏమన్నాడు? నవోదయ పాఠశాలను ప్రత్యేకంగా పరిగణించకూడదు, సో వీటిని రాష్ట్ర ప్రభుత్వానికి అప్పజెప్పాలి అని ఆయన చెప్పాడు. కానీ ఈయన ఏమన్నాడు? వాటిని రాష్ట్ర ప్రభుత్వానికి అప్పజెప్పొద్దు, వీటిని ప్రత్యేక పాఠశాలలుగానే పరిగణించాలి అని ఈయన చెప్పాడు. సో 1986కి అనుసంధానంగా వచ్చిన ఈ కమిటీ కొన్ని ఆచరణాత్మక సూచనలు చేసి విద్యను అందించే ప్రయత్నం అయితే చేశారు. సో ఈ విధంగా ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ 1992లో 1986కి అనుసంధానంగా ముఖ్యమైన అంశాలను తీసుకురావడం అయితే జరిగింది. అండ్ దేశంలో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇవ్వండి ఇంపార్టెంట్ పాయింట్స్. వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.